ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసమంతా వినవలసిన Karthika Puranam మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం 17వ అధ్యాయము. అంగీరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశము. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానము చెప్పుచున్నాను, వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణముల వలనే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధముల వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మాయనగా ఈ శరీరమును అహంకారంగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని. కనుక ఇంకను వివరముగా చెప్పండ. మంచి వాక్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మాను వ్యాఖ్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనియెను: ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మియై అహమను శబ్దము సర్వాంతర్యామియై సచ్చిదానంద రూపమైన పరమాత్మ. నహాను శబ్దము ఆత్మకు షుట్పితాదులు వలై శరీరమునకు లేదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి, జ్ఞానరూపి. శరీరేంద్రియములు మొదలగువాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదే ఎల్లప్పుడునూ నొకే రీతిని ప్రకాశించుచు ఉన్నదే ఆత్మయనబడును. నేను అనునది శరీరేంద్రియాదులలో కూడా నామరూపముతో ఉండి నశించినవి ఏ కాక ఇట్టి దేహమునకు జాగ్రస్వప్న సుషుప్తి అవస్థలు స్థూల సూక్ష్మాకార శరీరములను మూడింటియందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్లు శరీరేంద్రియములు దేరనాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పని చేయును. నిద్రలో శరీరేంద్రియాలు సంబంధము లేక గాఢనిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకున్నది ఏ ఆత్మ. దీపము గాజుబుడ్డులో ఉండి ఆ గాజును ప్రకాశించజేయునట్లై ఆత్మ కూడా దేహేంద్రియములు ప్రకాశించజేయించున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదుల ఇష్టమగుతున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తు ఏదో అదే పరమాత్మయని గ్రహింపుము. తత్వసమ్ముదలైన వాక్యమునందలి త్వం అను పదమునకు కించిద్నాత్వాధ్య శిష్టమునందు జీవాత్మ అని అర్థము. తట్ అను పదమునకు సర్వజ్ఞాద్య గుణత్వాది వ్యాసిత సచిదానంద స్వరూపం అని అర్థము. తత్వమసి అనేది జీవపరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞాది ధర్మములను వదిలివేయగా సచిదానంద రూపమొక్కటే నిలుచును. అదే ఆత్మ. దేహలక్షణములో ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరుపబడియున్నవో అదే ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహింతమో అట్లనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవులా కర్మఫలము అనుభవింతుదరనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణసంపత్తు కలవాడై గురుశుశ్రూషనునర్చి సంసార సంబంధమైన ఆశలన్నీ విడచి ముక్తి నొందవలెను. మంచి పనులు తెలిచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానం చేయవలసి వచ్చును. మంచి పనులు చేయగాని ముక్తి లభించదు అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లమియను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి సప్తదశాధ్యాయము 17వ రోజు పారాయణ సమాప్తము. విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలన్నీ కూడా వినండి. ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవ్వండి. అలాగే క్రింద పిన్ చేసిన కామెంట్లో మన Tirumala Vaibhavam ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.